Welcome to Mega9 TV. Champions ట్రోఫీలో భారత్ విజేతగా నిలవడం పట్ల దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటాయి. హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రికెట్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. అయితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్న ఉద్దేశంతో దిల్సుఖ్ నగర్లో పోలీసులు తీసుకున్న చర్యలను కేంద్ర మంత్రి వక్రీకరిస్తున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇలా ప్రతి విషయాన్ని రాజకీయం చేయటం సరికాదు అన్నారు. దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయటానికి పోలీసులు తీసుకున్న చర్యను తప్పుబడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి క్రికెట్ గెలవటానికి ఇంట్రెస్ట్ లేదని దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేసి పనికిరాని విషయాలను, వాస్తవాలు లేని మాటలు మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
కిషన్ రెడ్డి గారు, మీరు ఒక బాధ్యత గల సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్. మిమ్మల్ని చూస్తుంటే మీ తోటి బండి సంజయ్ గారి వ్యవహారంలో వారు మాట్లాడే విధి విధానాలు, వారు మాట్లాడే స్టైల్ని చూసి మీరు కూడా వారి బాటలో నడుస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే నిన్న భారతదేశం ఎప్పుడైతే కప్పు గెలిచిందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటుర్రు. ట్యాంక్ బండ్ మీద కూడా చాలా మంది అక్కడికి చేరి ఆ విజయాన్ని వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం గమనించినాము. ఒక్క దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడానికి తీసుకున్నటువంటి పోలీస్ చర్యలను తప్పుపడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి క్రికెట్ గెలవడం మీద ఇంట్రెస్ట్ లేదని ఏదైనా దుష్ప్రచారం చేస్తున్నారో దాన్ని బట్టి చూస్తే మీరు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉండి కూడా కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేయడంలో భాగస్వామ్యం తీసుకోవడాన్ని తప్పుపడుతున్నాను. మీరంటే మాకు చాలా గౌరవం మా పార్లమెంట్ సభ్యులందరికీ, కానీ మీరు ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసి పనికిరాని విషయాలలో ఏదైతే వాస్తవాలు కాదో వాటిని మాట్లాడటాన్ని మేము తప్పుపడుతున్నాం. దయచేసి మీరు ఇటువంటివి మానుకోండి అని కోరుకుంటున్నాను.